నేనొక మందారం, ఆరెంజ్ మందారం, కాషాయ మందారం, ఐదు రెక్కల మందారం. మా అమ్మ ఆకులు చూడండి, పసుపు పచ్చని ఆకులుగాను. పక్కన మా పెద్దమ్మ ఆకులు చూడండి, ముద్రాకు పచ్చ ఆకులు. నా ఐదు రేకులు చూడండి, అందమైన పచ్చని పుప్పొడి తిత్తులు చూడండి, వారిని అందుకనే ఎర్రని ముఖములు కుచ్చులు చూడండి. చూడండి నాపై నిలిచిన ముత్యపు వర్షపు చుక్కలు చూడండి. నేనొక మందారం, అందమైన ఆరెంజ్ మందారం, అందమైన ఆరెంజ్ మందారం, ప్రకృతి శోభతో వెలుగొందే మందారం, అందమైన మందారం, ముగ్ధ మందారం, ముగ్ధ మందారం. నేనొక ముగ్ధ మందారం, ముగ్ధ మందారం, ముగ్ధ మందారం, ముగ్ధ మందారం.